హాయ్ అండి అందరికీ, welcome to nenumeekavya. ఈరోజు మన వీడియోలో గోల్డ్ లాకెట్స్ అండ్ హారాలు, నెక్లెస్ సెట్స్ని అన్నీ నేను మీకు షేర్ చేస్తానండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం చూస్తుంది పులుగు పులిగోరు లాకెట్స్ అండి. ఈ లాకెట్స్ అన్నీ కూడాను స్టార్టింగ్ టూ త్రీ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. వీటిలో మనకి కొన్ని ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్లోను, మరికొన్ని లక్ష్మీ అమ్మవారు డిజైన్లోను, వెంకటేశ్వర స్వామి డిజైను, అలాగే నరసింహస్వామి డిజైన్లో కూడాను రకరకాలుగా మన పులిగోర్లు లాకెట్స్ డిజైన్స్ ఉన్నాయండి. వీటిలో గనక మీకు ఏవైనా నచ్చితే ఈ డిజైన్స్ని మీరు కస్టమైజ్ చేయించుకోవాలి అంటే శ్రీ సాయి జ్యువెలరీస్ నుంచి ఈ కలెక్షన్ అంతా నేను మీకు షేర్ చేస్తున్నానండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారుగా నరసింహస్వామి లాకెట్ అండి, ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ఈ శ్రీ సాయి జ్యువెలరీస్ వాళ్ళు ప్రత్యేకంగా హ్యాండ్మేడ్ బ్రైడల్ కలెక్షన్, అలాగే మరిన్ని డిజైన్స్ తోటి వాళ్ళ సొంత ఓన్ వర్కర్స్ తోటి ఈ డిజైన్స్ అన్నీ కూడాను చే తయారు చేపిస్తున్నారండి. విత్ హాల్ మార్క్ తోటి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి ఐటమ్ అయినాను వీళ్ళు వాళ్ళ సొంత వర్కర్స్ తోటి తయారు చేపించి మీకు ఇవ్వగలుగుతా టైంకి ఇవ్వగలుగుతారండి. మరొక లక్ష్మీ నరసింహస్వామి పులిగోరు లాకెట్టేనండి. ఇది చూస్తున్నారుగా నక్లీస్ అండి. ఈ నెక్లెస్ సీజెట్స్ అండ్ గ్రీన్ స్టోన్స్ తోటి చాలా యూనిక్ డిజైన్లో చాలా లైట్ వెయిట్లో ట్రెండింగ్గా ఉండే మోడల్ అండి. Just for seventeen and eighteen గ్రామ్స్లోని ఈ నెక్లెస్ డిజైన్ చేశారండి. నెక్స్ట్ వన్ వైట్ పర్ల్స్ తోటి హారం లాగా విత్ నెక్లెస్తో రెండు పేర్ చేసిన వైట్ పర్ల్స్ హారము అండ్ నెక్లెస్ సెట్ అండి. చూస్తున్నారు ఈ ఈ హారము కానీ ఈ నెక్లెస్ సెట్ కానీ కంప్లీట్గా వైట్ పర్ల్స్తో వీళ్ళు డిజైన్ చేశారండి. కానీ మనకి మ్యాచింగ్ ఏ శారీ అయినా పింక్ అయినా గ్రీన్ అయినా ఇలాగ పర్ల్స్ మన ఇష్టం వచ్చిన మనకి నచ్చిన కలర్స్ పర్ల్స్ తోటి ఈ డిజైన్స్ తోటి మనము చక్కగా వీళ్ళ దగ్గర డిజైన్ కస్టమైజ్ చేయించుకోవచ్చండి. వీళ్ళ దగ్గర అన్నీ కూడాను బ్రైడల్ కలెక్షన్ సెట్స్ ఎప్పుడు అవైలబుల్, ఎనీ టైం అవైలబుల్గా ఉంటాయండి. ప్రతి ఐటెం కూడాను చాలా యూనిక్ డిజైన్లో ఉన్నాయండి. ప్రతిదీ కూడాను వీళ్ళు సొంత వర్కర్స్ తోటి తయారు చేపించి ఇవ్వటం వల్ల వీరి దగ్గ ఈ శ్రీ సాయి జ్యువెలరీస్లో తక్కువ వేస్టేజ్ తరుగు మజూరులతోటి ఏ ఐటమ్ అయినాను తయారు చేపించి ఇవ్వగలుగుతారండి. నెక్స్ట్ వన్ చైన్ అండి. ఈ చైన్ కూడాను మనం ఇట్లాగా నేమ్ ప్లేటెడ్ పెట్టుకొని మన నేమ్స్నైనా మనం ఇలాగా చైన్ ప్యాటర్న్లో రెడీ చేయించుకోవచ్చు. ఇటువంటి chains just for sixteen grams నుంచే మనం చాలా లైట్ వెయిట్లో చాలా మంచి మంచి యూనిక్ డిజైన్లో మీరు ఎక్కడా చూసి ఉండ ఉండని అంత డిజైన్స్ వీరి దగ్గర మనకి లభిస్తాయండి. అలాగే చాలా లైట్ వెయిట్లో హెవీ లుక్, గ్రాండ్ లుక్గా కనిపించే డిజైన్స్ వీళ్ళ దగ్గర మరిన్ని స్పెషల్గా ఉంటాయండి. నెక్స్ట్ వన్ టులిప్లో ఉన్న చైన్ అండి. టులిప్ ఫ్లవర్లో ఉన్న చైన్ బ్యా ప్యాటర్న్ అండి ఇది. ఈ ఈ టులిప్స్ అన్నీ కూడాను చాలా లైట్ వెయిట్లో ఉంటాయండి. ఇవి మనకి కాలేజ్ గోయింగ్ పిల్లలకి, అలాగే చిన్న చిన్న అకేషన్స్కి మనకి పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్గా నైస్గా కూడా కనిపిస్తారండి. చూసారా ఈ ఫ్లవర్ ఎంత డిజైన్ చక్కగా డిజైన్ చేశారో. నెక్స్ట్ వన్ ఇప్పుడు మీరు చూస్తున్నది టర్కీ మోడల్ నెక్లెస్ అండి. చాలా లైట్ వెయిట్లో ఉందండి. జస్ట్ ఫర్ ఫైవ్ సిక్స్ గ్రామ్స్లోనే ఇది అవైలబుల్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ వన్ ఇది నెక్లెస్ అండి. ఎప్పుడు కూడాను స్టోన్ నెక్లెస్, స్టోన్స్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇలాగ ప్లెయిన్ ప్యాటర్న్ నెక్లెసెస్ చాలా నిండుగా ఉంటాయి. అలాగే తక్కువ తక్కువ వెయిట్లో కూడా దొరుకుతాయండి. ఇది జస్ట్ ఫర్ సెవెన్ గ్రామ్స్లోనే ఇది అవైలబుల్గా ఉంది. మీరు తప్పకుండా వీరి వద్ద చేపించుకోవాలి, కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే తప్పకుండా వీరి కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడాను నేను మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. Near by Vijayawada near by ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్ని విజిట్ చేసి మరిన్ని కలెక్షన్ను వీరి వద్దన మీరు చే చూడగలవర చూ చూడవచ్చండి. ఇది చూస్తున్నారండి బ్రాస్లెట్ అండి. జెంట్స్ బ్రాస్లెట్, బ్యాంగిల్ టైప్లో ఉన్న బ్రాస్లెట్ అండి. దీంట్లో కూడాను మధ్య మధ్యలో మనకి టైగర్ వచ్చి అలాగే చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ నెక్లెస్ అండి. ఈ నెక్లెస్ కూడా చాలా హెవీ లుక్గా బ్రైడల్ కలెక్షన్లా ఉందండి. ఇంతేనండి ఈ వీడియో. Thank you friends.